జగిత్యాల పట్టణంలోని పద్నాలుగు పదిహేను వార్డుకు చెందిన యాభై మంది మహిళలు చింత జ్యోతి ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ అభివృద్ధి మరియు సంక్షేమ పథకాలు ఆకర్షితులై భారతీయ జనతా పార్టీలో చేరగా వారికి కండు కప్పి పార్లకు ఆహ్వానించారు బిజెపి రాష్ట్రభ్యురాలు జగిత్యాల నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ భోగశ్రరావి ఈ కార్యక్రమంలో జగిత్యాల పట్టణ బీజేపీ అధ్యక్షులు రంగు గోపాల్ పట్టణ మహిళా మోర్చా అధ్యక్షురాలు దూరిశెట్టి మమత పట్టణ ప్రధాన కార్యదర్శి ఆంధ్రరాజు ఉపాధ్యక్షులు గదా రాజేందర్ కిసాన్ మోర్చ పట్టణ అధ్యక్షులు ముద్దం రాము గంగారెడ్డి సుద్దాల విజయ్ మరి తదితరులు పాల్గొన్నారు పదిహేనో వార్డుల నుంచి మన సోదరిమణి చింతా జ్యోతి గారి ఆధ్వర్యంలో ఒక నలభై మంది మహిళా సోదరిమణులు బీజేపీ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది బీజేపీ పార్టీ అంటే మేము ఎప్పుడు చెప్తా ఉంటాము ఒక కుటుంబం మా కుటుంబంలోకి రావడం జరిగింది మీ అందరికీ కూడా మా అందరి పక్షాన ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి పట్టణ అధ్యక్షులు రామ్ గోపాల్ గారు అదేవిధంగా పట్టణ మహిళా మోర్చా అధ్యక్షురాలు మమత గారు కార్యదర్శి గారు రాజు గారు కిసాన్ మోర్చా అధ్యక్షుడు రాము అదే అదేవిధంగా మా నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది వారి అందరి పక్షాన మీ అందరికీ కూడా ఆర్థిక స్వాగతం పలుకుతున్నాం మీ అందరికీ కూడా స్వాగతం బీజేపీ కుటుంబంలోకి మీ అందరి సహాయ సహకారాలతో మన బీజేపీ పార్టీని మన కుటుంబాన్ని మరింత బలోపేతం చేద్దాం జగిత్యాల పట్టణంలో గౌరవనీయులు మోదీ గారు మన ప్రధానమంత్రి వర్యులు ఎన్నో రకాల సంక్షేమ పథకాలు మహిళలందరికీ కూడా అందించడం జరుగుతూ ఉంది ఇప్పుడు వచ్చి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో మేము ఉజ్వల ఉజ్వల ఆల్రెడీ మనకు వస్తుంది మేమేదో సిలిండర్కి సబ్సిడీ ఇస్తామని ఇప్పుడు అంటున్నారు వాళ్ళు ఇచ్చేది కూడా మన సబ్సిడీకి ఓనే అందులో మనది కూడా ఉంటుంది మన ఎప్పటి నుంచో ఇస్తున్నారు నరేంద్ర మోదీ గారు ఇది మాత్రమే కాకుండా సుకన్య యోజన పథకం అనే ఆడపిల్ల పుట్టిన తర్వాతనే అమ్మాయి పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేయించవచ్చు రెండు లక్షల రూపాయలు వస్తాయి అమ్మాయి పెద్ద అయిన తర్వాత అమ్మాయి పెళ్ళికైనా దేనికైనా చదువుకైనా మనం ఉపయోగించుకోవచ్చు ఇట్లా ప్రతి ఒక్క పథకం మహిళలకు అనుకుంటూ టాయిలెట్లు కానివ్వండి ఇంట్లో మేము టాయిలెట్లు కట్టుకుంటున్నామంటే అప్లై చేస్తే టాయిలెట్ల నిర్మాణం కానివ్వండి అంటే ఆడపిల్లలకు ఆత్మాభిమానానికి సంబంధించిన విషయం అట్లా టాయిలెట్ల విషయం కానివ్వండి ఇవన్నీ కూడా చాలా రకాలుగా చాలా రకాలుగా మనకు అందించడం జరుగుతుంది మొన్నటికి మొన్న వచ్చినటువంటి విశ్వకర్మ యోజన మా వదనమ్మ మంచిగా గుర్తు చేస్తున్నారు విశ్వకర్మ యోజన పద్దెనిమిది రకాల చేతి వృత్తుల పనిచేసేవాళ్ళు ఇందాక చెల్లెమ్మ చెప్పింది నేను స్టిచ్చింగ్ చేస్తా అని అతను ఒకవేళ విశ్వకర్మ యోజనలో కనుక అప్లై చేస్తుంటే తనకి ఉచితంగా గుట్టు మిషన్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది అదేవిధంగా ప్రతి ట్రైనింగ్ అయినా ప్రతిరోజు ట్రైనింగ్ ఇస్తారు మంచి నిపుణులు వచ్చి ట్రైనింగ్ అయినా ప్రతిరోజు ఐదు వందల రూపాయల స్టైఫండ్ ఇస్తారు పుట్టు మిషన్ వస్తుంది రుణం వస్తుంది ఫస్ట్ లక్షలు వస్తుంది తర్వాత రెండు లక్షలు వస్తుంది ఇంకా మళ్ళీ కట్టుకుంటే ఇంకెక్కువ రుణం వస్తుంది వడ్డీ లేకుండా అందులో సబ్సిడీ రుణాలు ఉంటాయి ఇట్లా చాలా రకాలుగా కూడా ఉపయోగాలు ఉన్నాయి మరి ఉచితంగా రేషన్ బియ్యం కానీ మీరు చూస్తూనే ఉన్నారు ఇంకా ఐదు సంవత్సరాలు మొన్న కరోనా నుంచి ఇప్పటి వరకు ఇచ్చింది ఇంకా ఐదు సంవత్సరాలు కూడా ఇస్తారు అదే విధంగా వ్యాక్సిన్లు కానివ్వండి వ్యాక్సిన్లు కూడా ఇట్లా ప్రతి ఒక్క పథకం ఇప్పుడు వీళ్ళు వచ్చి మేము అవి కడుతున్నాం ఇవి కడుతున్నాం డబుల్ బెడ్రూమ్ ఇల్లులని ఆయన ఆయన ఇట్లా చేసిండు అందులో ఉన్నది మళ్ళీ మన మన ఫండే నరేంద్ర మోదీ గారు ఇచ్చిన ఫండే ఇప్పుడు వచ్చి ఇంద్రామ్ ఇల్లులు అంటున్నా కానీ ఆయన మొత్తం ఆయన ప్రభుత్వమే ఇస్తుందా కాదు అందులో మన నరేంద్ర మోదీ ఇచ్చే డబ్బులు కూడా ఉంటాయి మనం ఇల్లు కట్టుకోవడానికి నరేంద్ర మోదీ గారు డబ్బులు కూడా ఇస్తున్నారు పిఎం ఆవాస్ యోజన కింద ఆ డబ్బులు కూడా ఉంటాయి ఇక మరొక విషయం మొన్నటికి మొన్న భారత్ ఆట అంటే గోధుమ పిండి గోధుమ పిండి ఇరవై ఏడు రూపాయల యాభై పైసలకే కేజీ గోధుమ పిండి ఇస్తున్నారు మీరు ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు వస్తుంది మంచి రైస్ ఒకటి తొందరలోనే స్టార్ట్ అవుతుంది ఎంపీ గారితో మాట్లాడిన భారత్ రైస్ అని ఇరవై తొమ్మిది రూపాయలకి మంచి ప్యాకెట్లున్న మంచి ఫీల్ వేసిన రైస్ సిన్న బియ్యం అది కూడా వస్తుంది భారత్ అని అరవై రూపాయలకే కేజీ శనగపప్పు అది కూడా వస్తుంది ఇట్లాంటి మంచి మంచి పథకాలు మన కోసం అని చేసి అంటే అవి తక్కువగా వస్తున్నాయి అని కాదు మనం కట్టే డబ్బులు అక్కడ నరేంద్ర మోదీ సర్కార్ వాళ్ళకి కట్టుకుంటాడు మనకు తక్కువ రేటు ఇస్తారు ఇప్పుడు గోధుమ పిండి ఎంతున్నాం బయట యాభై అరవై రూపాయలు ఉంది యాభై అరవై రూపాయలు ఉంది కానీ ఇరవై ఏడు రూపాయలకే గోధుమ పిండి మంచిగా ఉంటుంది మళ్ళీ ఎందుకంటే అందరం ఒక పూట చపాతీలు తింటున్నారు ఇప్పుడు అందరికీ అది అలవాటు అయిపోయింది బాగా వాడుతున్నాం అట్లా ప్రతి ఒక్కటి ప్రయోజనం కలిగించేదే ఉంది అంతేందుకు మన మహిళా సంఘాలల్లో వీధి వ్యాపారస్తుల రుణాలు వచ్చినాయి నరేంద్ర మోదీ సర్కారు ఇచ్చినాయి రుణాలు ముద్రా రుణాలు వచ్చినాయి అవి నరేంద్ర మోదీ సర్కార్ ఇచ్చినాయి చాలా మందికి ఇక్కడ తెలియని ఇవ్వాలి ఇప్పి అని ఇవ్వలేదు నేను చాలా మట్టుకు నేను చైర్మన్ రుణాలు ఇప్పించిన చాలా మటుకు ఇక్కడ ఇప్పించినాము వడ్డీ లేకుండా పదివేలు ఫస్ట్ పదివేలు ఇరవై వేలు యాభై వేలు ఇప్పుడు లక్ష రూపాయలు వస్తున్నాయి చాలా మటుకు తెలియనివ్వాలి నేను నేను కొంతమందికి ఇప్పించిన స్ట్రీట్ వెండర్ వచ్చింది స్ట్రీట్ వెండర్ లోన్స్ ఓకే స్ట్రీట్ వెండర్స్ లోన్స్ అది తెలిసిన స్ట్రీట్ వెండర్ లోన్స్ వచ్చింది అందరు తీసుకున్నాను అక్కడ నరేంద్ర మోదీ సర్కార్ ఇచ్చేది నరేంద్ర మోదీ సర్కార్ ఇచ్చే లోన్లే చాలా మటుకు ఇక్కడ తెలియనియాలి తెలిసిన కొంతమందికి నా వీలైనంత మటుకు నేను ఇప్పుడు కూడా వస్తున్నాయి అప్లై చేసుకోండి